Welcome to APTODAY NEWS. ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి చంద్రన్న సంక్షేమ పాలన అందజేస్తారని శాసనసభ్యుడు గొండు శంకర్ అన్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 సంక్షేమ పథకాలకు చంద్రబాబు తొలి సంతకాలు చేయడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు విశాఖ ఏ కాలనీలోని ఆయన కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయనకు అభినందించేందుకు శుక్రవారం వివిధ శాఖల అధికారులు, అనధికారులు, ఉద్యోగులు, సచివాలయ కార్యదర్శులు, సామాజిక సంఘాల ప్రతినిధులు పోటెత్తారు. సందర్శకుల తాకిడితో కార్యాలయం కళకళలాడింది. ఈ సందర్భంగా గొండు శంకర్ 5 పథకాలకు చంద్రబాబు సంతకాలపై హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మాట తప్పను మడమ తిప్పను అని ప్రజలను వంచించిన జగన్ను, ఆయన పార్టీని ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారని అన్నారు. మెగా డిఎస్సీ పేరుతో దగా చేశారని మండిపడ్డారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోపై వైకాపా నేతలు నోటుకొచ్చినట్లు విమర్శించారని, కానీ చంద్రబాబు ఇచ్చిన హామీలకు కట్టుబడి 5 సంతకాలతో సంక్షేమానికి స్వాగతం పలికారని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్ర ఆస్తులను తనఖా పెట్టి వేల కోట్ల అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి తాతల తండ్రుల ఆస్తుల హక్కు పత్రాలపై తన ముద్ర వేసుకుని ప్రజల ఆస్తులను దోచుకునేందుకు చేసిన సమగ్ర భూ యాజమాన్య హక్కు చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తూ చేసిన చంద్రబాబు సంతకం ప్రజల హక్కులను కాపాడుతుందన్నారు. న్యాయవాదులు ప్రజలు ఈ చట్టాన్ని వ్యతిరేకించిన జగన్ మొండిగా వ్యవహరించిన తీరుకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని, ప్రజల హక్కులు కాపాడలేని వైసీపీకి ప్రతిపక్ష హోదాను కూడా కల్పించలేదని శంకర్ పేర్కొన్నారు. ఇక చంద్రబాబు పేరు వినపడకూడదన్న అక్కసుతో చంద్రన్న ప్రవేశపెట్టిన అన్న క్యాంటీన్లను మూసివేసి జగన్ పేదల కడుపు కొట్టారని, చంద్రబాబు మానస పుత్రికల వంటి అన్న క్యాంటీన్లను పునరుద్ధరించేందుకు చేసిన 5వ సంతకం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చుతుందన్నారు. వీటితో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుందని శంకర్ స్పష్టం చేశారు. మహిళా పక్షపాతి అయిన చంద్రన్న పాలనలో మహిళా రాజ్యం అవతరించబోతుందని ఆయన పేర్కొన్నారు.
నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపట్టిన తర్వాత మొదటిసారి బాధ్యతలు చేపట్టినటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా 5 పథకాలపై సంతకం పెట్టడం జరిగింది.
ఈ పథకాలని అనౌన్స్ చేసినప్పుడు ఎంతో మంది అవాకులు చవాకులు పేలారు, ఎద్దేవా చేయడం జరిగింది వైసీపీ నాయకులు. ఈరోజు మీరు దీనికి ఏం సమాధానం చెప్తారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మెగా డిఎస్సి అని చెప్పాం, మీరు మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి చేశారు. మీరు మాట ఇచ్చారు, మాట తప్పారు, మడమ తిప్పారు. మేము మాట తప్పం మడమ తిప్పమని మాట ఇచ్చాం, చేసి చూపించాం. డిసెంబర్ కల్లా ప్రతి ఒక్కరూ జాయిన్ అయి తీరుతారు. 16,000 పైసలకు మేము ఇవ్వడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్, మన తాత ముత్తాతల నుండి వచ్చిన ఆస్తులకి నీ ఫోటో వేసుకొని నువ్వు అజమాయిషీ చేసి తాకట్టు పెట్టడానికి మాస్టర్ ప్లాన్ వేశావు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా లాయర్లు కానీ ప్రజలందరూ కూడా, రైతులు కూడా తిప్పికొట్టి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం జరిగింది, వైసీపీ ప్రభుత్వాన్ని. అలాగే దాన్ని కూడా నిలబెట్టుకుని ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా మేము ఇమ్మీడియట్ గా రద్దు చేయడం జరిగింది. ఇక మూడవది, ఏదైతే పెన్షన్ 4,000 చెప్పామో, నీకు మాదిరిగా మేము అబద్ధాలు ఆడి పెంచుతూ పోతామని 5 సంవత్సరాలకి 250 లెక్క, 1000 రూపాయలకి 5 250 ఉంటాయా ఏంటో మాకు అర్థం కాదు. అలాగే 5 సంవత్సరాలు పెంచి ప్రజలకు మోసం చేశాం. అలా కాకుండా మేము ఏదైతే ఏప్రిల్, మే, జూన్ నెలకు 1000 తరపు తప్పున ఇస్తూ జూలై నెలలో ఇచ్చే 4,000తో కలిపి 7,000 1వ తారీఖున ఇంటి వద్దకే పెన్షన్ వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నాలుగవది, చంద్రబాబు నాయుడు, చంద్రన్న, శంకరన్న కాదు చంద్రన్న. అయితే ఇంకా నాలుగవది, ఏదైతే మనం అన్నా క్యాంటీన్, చంద్రబాబు నాయుడు గారి మానసిక పుత్రిక అయినటువంటి మానస పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడానికి అది సంతకం పెట్టడం జరిగింది. పైన కూడా ప్రతి ఒక్కరికి నిరుద్యోగాల్లో మాటిచ్చాం. 20 లక్షల ఉద్యోగాలు నైపుణ్యాభివృద్ధి ద్వారా రూపకల్పన చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా దానిపైన కూడా మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరికీ ఎంతో లాభదాయకమైనటువంటిది. మా మాటలకి ప్రజలు విశ్వసించారు, పెద్ద ఎత్తున ఓట్ల వర్షం కురిపించారు. అదే రీతిలో ప్రజలకి ఆ కృతజ్ఞతా భావంగా మేము ఏదైతే మాట ఇచ్చామో ఆ సందర్భంగా చంద్రన్న ఈరోజు కూటమి ప్రభుత్వంలో అమలు చేయడానికి ఆల్రెడీ మొదటి సంతకాలతో ముందుకు దూసుకుపోతున్న తరుణంలో వారు ఆయురారోగ్యాలతో నిండు అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటూ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారని నమ్మకం మాకందరికీ ఉంది. ఆ దేవుడు ఆయనకి అన్ని వేళలా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రజలు కూడా, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలు కూడా దీన్ని గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటూ నమస్కారాలు.